నమస్తే అండి, నేను మీ నిరంజన్ పూలే. ముందుగా ఈరోజు ఒక సబ్జెక్ట్తో ముందుకు వచ్చాను. అదేంటంటే ఫీజు రీఎంబర్స్మెంట్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది కేసీఆర్ గారి గవర్నమెంట్ కూడా కొనసాగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో కొనసాగుతుంది. అయితే ఇందులో బోగస్ ఇంజనీరింగ్ కాలేజీలని కేసీఆర్ గారే ఆనాడే తొలగించారు. ఎందుకంటే కోళ్ల ఫారంలలో కూడా కాలేజీలు నిర్వహించి కేవలం ఫీజు రీఎంబర్స్మెంట్ కోసమే ఆ కాలేజీలు నిర్వహిస్తూ అమాయకులని చేర్పించుకొని వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పకుండా వాళ్ళ పేరు మీద వేలాది రూపాయలు, కోట్లాది రూపాయలు దండుకోవడానికి ఇలాంటి కాలేజీలు ఉన్నాయని చెప్పేసి కేసీఆర్ గారు గుర్తించి నిర్దాక్షిణ్యంగా అట్లాంటి కాలేజీలన్నీ మూయించారు. ఆ కాలేజీని మూయించిన తర్వాత అదే స్థానంలో గురుకుల బిల్డింగ్లు, గురుకుల స్కూళ్ళు వెలిశాయి. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం మీద ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం ప్రైవేట్ కాలేజీలు ధర్నాకు దిగాయి, బంద్ను పాటించాయి. కానీ ప్రభుత్వం కూడా స్పందించి వాళ్ళని మానవతా దృక్పథంతో విడుదల చేసింది, ఫీజు రీఎంబర్స్మెంట్ విడుదల చేసింది. కానీ ఇందులో ఒక విషయం ఏంటంటే ప్రభుత్వం కూడా ఒక మంచి ఆలోచన చేసింది. అదేంటంటే విద్యార్థుల అకౌంట్లోనే డబ్బులు వేయాలని, ఆ డబ్బులు కూడా వారికి చెందితే బాగుంటుందని. కాబట్టి తప్పకుండా ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు ప్రభుత్వాన్ని అభినందించాలి. కాబట్టి అదేవిధంగా ప్రభుత్వం కూడా పేద విద్యార్థులకు లాభం చేకూరే విధంగా వాళ్ళ అకౌంట్లో వేసి ఈ దోపిడీని అరికట్టాలని, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల దోపిడీని అరికట్టాలని, విద్యార్థులకు న్యాయం జరగాలని కోరుతూ మీ నిరంజన్ పూలే.